ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్కరికి మెరుగైన సేవలు అందాలి, నిర్లక్ష్యం వహిస్తే వేటు తప్పదు. తిరుమలాయపాలెం ప్రభుత్వాసుపత్రి ఆకస్మిక తనిఖీ, సిబ్బంది అందుబాటులో లేకపోవడంపై ఆగ్రహం. రెవెన్యూ ఐ పీ ఆర్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస రెడ్డి.
నువ్వమ్మా వరుస, నువ్వు కూడా పేషెంట్ కేర్. మీరేం చేస్తారు? మీ రూమా ఇది? ఎన్నింటికి వస్తారు? ఎన్నింటికి పోతారు మళ్ళీ? రైట్.
పైన లాక్
ఓకే, మళ్ళీ
అదే ఓకే ఓకే.
సార్ మీరు కొంచెం ఇటు లోపలికి
ఈ క్లీనింగ్ ఛార్జ్ ఎవరు? ఫార్మసీ
ఎప్పుడైతే
లేడా ఆయన కూడా?
ఒక్క నిమిషం జరగండి అమ్మ.
ఇదేంటిది? ఇందాక రిజిస్టర్ తెస్తున్నాను పోయింది కదా ఆమె. డాక్టర్ గారు గుడ్ ఈవినింగ్. తిరుమలాయపాలెం హాస్పిటల్లో పిఎస్సిలో ఉన్నాను. మీకు చెప్పొద్దామని కాదు, భవిష్యత్తులో, ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్, అర్ధరాత్రి వస్తాను. ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్, నేను గ్రీనింగ్తో అండర్లైన్ చేశాను. రిమైనింగ్ బ్యాలెన్స్ మొత్తం కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తూ ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్లో ఇట్లుంటే వాళ్ళు ఎంత ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి. టర్మినే టర్మినేషన్ టర్మినేట్ ఎందుకు చేయకూడదు మనం అన్నది ఒక నోటీస్ ఇవ్వండి. టర్మినేట్ ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు. ఈ రిజిస్టర్లు మొత్తం నేను తీసుకొస్తాను. ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి ఇది దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటుంది. మనం యాక్షన్ తీసుకోవాలి. ఇట్లా వదిలేస్తే కష్టం. మనం కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం హెల్త్ కోసం.